రాజ్యాంగంలో ప్రత్యేక వ్యూహాలు అంటే ఉండవు కదా.
అదే మరి ఆయన మభ్య పెడుతుండు, బీసీలని మభ్య పెడుతున్నా అంటున్నా నేను.
ఎక్కడ అంతే కదా, ఇప్పుడు రాజ్యాంగంలో అయితే ప్రత్యేక వ్యూహాలు ఉంటాయి,
ప్రత్యేక వ్యూహాలు లేవు ఆడ, ప్రత్యక్షమైన సెక్షన్లే ఉంటాయి, చట్టం ప్రకారం పోవాలి.
చట్టం ప్రకారం పోవాలి. అయితే మరి ఇప్పుడు పెట్టకపోతే కేంద్రందే తప్పు అనేటట్టు అంటుండు. ఇప్పుడు కేంద్రంది తప్ప మన రేవంత్ రెడ్డి తప్ప ఇటు బీఆర్ఎస్ పాత్ర ఏంది అసలు
అన్న ఇక బీఆర్ఎస్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అంటే చెప్పాలి, అంటే చాలా మంది జనాలకు తెలియాలా, ఒక 1 మినిట్ అన్నా చెప్పాలా.
విషయం ఏంటంటే జనాలు బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో బీసీలకు సంబంధించినటువంటి ఎంత అన్యాయం చేసిందో అందరికీ తెలిసే.
ఎట్లా
ఎట్లా అంటే ఇప్పుడు బీసీలకు సంబంధించినటువంటి బీసీ ఆ స్థానిక సంస్థల్లో బీసీలకు పెంచిన రిజర్వేషన్లే తగ్గించిన గహనుడు ఆ kcr ఆ కోర్టుకుపోయి.
పెంచలే స్థానిక సంస్థలో రిజర్వేషన్ పెంచలే, అంతేనా?
అర్థమైందా అన్న? ఇప్పుడు లేనిపోని హైప్ క్రియేట్ చేసుకోవడం అనమాట. kcr కూడా అతిపెద్ద తప్పే చేసిండు. 2018 పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి నేను ఇంత ఇస్తా అంత ఇస్తా అని లాస్ట్కు ఆడ ఉన్నదంటే సగం కోసి పడేసిరు.